తెలంగాణ రాష్ట్రంలో వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులకు 10,000 రూపాయల సాయం. వర్షాలు వరదలతో దెబ్బతిన్న ప్రజలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. పంట నష్టం కింద ఎకరాకు 10,000 చొప్పున పరిహారం ఇస్తామని ఆయన ప్రకటించారు. ఇండ్లు కూలిపోయిన వాళ్లకు ఇందిరమ్మ స్కీమ్ కింద ఇండ్లను మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. వర్షాలు వరదలతో చనిపోయిన వారి కుటుంబాలకు గతంలో ఉన్న 4 లక్షల పరిహారాన్ని 5 లక్షలకు పెంచుతామని తెలియజేయడం జరిగింది. పాడి పశువులకు ఇచ్చే పరిహారాన్ని 30,000 నుంచి 50,000కు, మేకలు గొర్రెలకు ఇస్తున్న పరిహారాన్ని 3,000 నుంచి 5,000కు పెంచుతున్నట్లు చెప్పారు. ప్రాథమిక అంచనాల ప్రకారం 1.5 లక్షల ఎకరాలకు పైగా పంట నష్టం వాటిల్లిందని అధికారులు సీఎంకు చెప్పగా 4 లక్షలకు పైగా ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్లు వార్తలు వస్తున్నాయని వెంటనే రంగంలోకి దిగి ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగిందో వివరాలు సేకరించి నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. సో ఈ విధంగా ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళకు ఎకరాకు 10,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. అలాగే ఇల్లు నష్టపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ళ కింద ఇల్లు అయితే కట్టించనున్నారు. అలాగే పాడి పశువులు కనుక చనిపోతే వాటికి 50,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు.